Hello aspirants, welcome to S S K Winners Academy. ఇక్కడ ప్రధాన గిరిజన తెగలు వారున్న రాష్ట్రాలు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఉన్నది. ఇది జనరల్ స్టడీస్లో ఎక్స్క్లూజివ్గా సోషియాలజీకి సంబంధించి కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశము. కాబట్టి దీనిలో ఇక్కడ బిల్లులు అనేటటువంటి గిరిజన తెగ మనకు రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, మహారాష్ట్రలో ఉంటున్నారు. సంతాల్స్ జార్ఖండ్, మహారాష్ట్ర, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్లో ఉంటారు. నాగాలు నాగాలాండ్, మణిపూర్, అస్సాంలో ఉంటారు. తోడాలు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో ఉంటారు. జర్వాస్ అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంటారు. ముండా జార్ఖండ్, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్లో ఉంటారు. ఒరాన్ తెగవారు జార్ఖండ్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్లో ఉంటారు. గోండ్లు ఇక్కడ వచ్చేసి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్లో ఉండడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇటీవల పోటీ పరీక్షలు వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి మూడు ప్రశ్నలు అడుగుతాను. అది కామెంట్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. మొదటిది, మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఈ గిరిజన తెగలన్నింటిలో ఏ తెగకు చెందిన వారనే దాన్ని మొదటి ప్రశ్నగా తీసుకొని కామెంట్ చేయండి ఆన్సరు. ఇంకోటి, మనకు తెలంగాణలో సంబంధించి మిగతా ఏవైతే గిరిజన తెగలు ఉన్నాయో వాటిని కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకోటి, ఇక్కడ ముండా తెగలో ఏదైతే మనము భారతదేశ చరిత్రలో కూడా చదువుతామో ఆ తెగకి ఆ తెగలో నాయకత్వం వహించినటువంటి బిర్సా ముండా గారు, ఆయన పేరు మీద ఒక విమానాశ్రయం అనేది భారతదేశంలో ఉంది. అది ఎక్కడ ఉంది అనేది కూడా దానికి ఆన్సర్ కామెంట్లో తెలియజేయండి. ఈ మూడు కూడా ఇంపార్టెంట్ ప్రశ్నలు, సో వాటికి ఆన్సర్ తెలియజేసే ప్రయత్నం చేయండి. మరిన్ని కాన్సెప్ట్స్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.